అన్నలు అందరు నమస్తే, welcome to my channel. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. అయితే ఈరోజు మా బండికి లాస్ట్ దున్నకము ఈ యాసంగి దున్న యాసంగి సీజన్లో. అంటే ఆల్మోస్ట్ దున్నకాలు అయిపోయినాయి. ఇక ఈరోజు డే మొత్తం దున్నేస్తే అయిపోతుంది. అంటే మా బాబాయ్ వాళ్ళది ఉన్నది, ఇంకా కట్ట కింద ఒకటి ఉంది. ఇవి దున్నేస్తే ఈ సీజన్ యాసంగి దున్నకాలు ఈరోజుతో కంప్లీట్ చేసేస్తాను. ఎందుకంటే నాట్లకు తుకాలు వచ్చినాయి, ఆ తుకాలు వచ్చినాయి కాబట్టి కేజీలు ఎక్కిమంటారు మరి ఆసాములుగిన. అందుకే ఇక తొందర తొందరగా ఈరోజు నిన్న నైట్ వరకు దున్నేసి ఉంటే ఈరోజు ఏ నైట్ వరకు ఉన్నా కానీ దున్నకాలు మొత్తం కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నా. ఇక దున్నేసి కొంచెం అదే విధంగా ఈ తుకాలకు మాకు బాబాయ్ మన మళ్ళీ తుకం పోస్తుండు, ఎక్స్ట్రా దున్నమని ఉండే, అందుకే దున్నానికి వచ్చింది తుకానికి. ఆ దున్నేసి మళ్ళీ కట్ట కింద వేరే వాళ్ళు తుకం పోస్తారు. అవి రెండు దున్నేసి కొంచెం కేజీలు రిపేర్ ఉన్నాయి. రిపేర్ ఏంటంటే సెంటరింగ్ కట్టియాలి కేజీలకి. అంటే ఒక్క దగ్గర లేదు మాకు కొట్టడము, అక్కడ ఇక్కడ చుట్టుముట్టు తిరగాలి, అందుకోసం అది అరిగిపోతుందని సెంటరింగ్ కట్టించుకొస్తామంటుండే ఈరోజు. ఇక్కడ తుకాకు దున్నేసి సెంటరింగ్ కట్టించుకొని వచ్చేసి మళ్ళీ దున్నకాలు దున్నేసి ఇక మా కాక మొత్తం ఉంది బోర్కాడ, మాది కొంచెం ఉంది. ఏ నైట్ వరకు కంప్లీట్ చేసేసి రేపు మెదక్కి వెళ్దాం అనుకుంటున్నా. అంటే ఏంది మన బండికి సర్వీసింగ్ ఆయిల్ చేంజింగ్ చేయించుకొని రావాలి. చేయించుకొచ్చేసి ఇక రెండు రోజులలో బండి కేజీలు ఎక్కిద్దామని చూస్తున్నా. వీడియో తీయక చాలా రోజులు అయింది, ఇక నాకు కొంచెం టైం సెట్ అయితే లేదు ఎడిటింగ్ కానీ వీడియో తీయడానికి, అందుకోసం ఈరోజు వీడియో ఇస్తున్నా. కొంచెం వీడియో చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరన్నా, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మీరు సపోర్ట్ ఎంత సపోర్ట్ ఇస్తే నాకు కూడా వీడియోలు తీయాలని అంత బాగుంటుంది. ఓకేనా? మరి వీడియో అయితే చివరి వరకు చూడండి అన్న. ఇక మా బాబాయ్ అయితే తుకంగా దున్నుతున్నా ఒక మడి, అంటే మొన్న అక్కడ పోసింది కానీ మళ్ళీ తక్కలకి ఎక్కలకి కానీ ఇంకో మడి పోస్తుండు, అందుకోసం ఈ మడి దొక్కిస్తున్నా ట్రాక్టర్ ట్రాక్టర్ తోటి. ఆల్రెడీ మొన్న దొక్కించి పెట్టిండు ఒక వారం పది రోజుల కింద, మంచిగా గడ్డి పీడి మొత్తం మురిగిపోయింది. ఈరోజు తుకం పోస్తుంది కాబట్టి మళ్ళీ ఒకసారి దొక్కుదామని చూస్తున్నా ఇట్లా ఈ విధంగా దొక్కిస్తున్నా. రైట్ వాళ్ళు ఇక అక్కడ దున్నుడు అయిపోయింది. ఇక్కడ రెండు మళ్ళు ఉన్నాయి వీళ్ళయి. అవి చెప్పు, ఇగో రెండు మళ్ళు తుకాలు పోస్తారు ఈరోజు. ఇక తుకాలు దున్నేయాలి. ఇక నీళ్లు ఆరబెట్టమని చెప్పినా మరి నీళ్ళు వేసిరా లేదు తెలియదు. చెప్పైతే చెప్పినా నీళ్ళైతే ఉన్నట్టున్నాయి, కిటికీ రోడ్డు కట్ట మీద కనబడుతున్నాయి. చూద్దాం మరి మెల్లే పోయి రెండు రెండు సార్లు కొట్టేస్తే తుకం రెడీ చేస్తే అయిపోతుంది. ఈసారి కట్ట కిందనే ఇక్కడనే మనకు బండి మంచిగా నడుస్తుంది. అంటే టర్బైన్ ఉంది ఇక్కడనే, చాలా ఉంది.
రైట్ అన్నలో ఇగో ఇదొక మడి, నీళ్ళైతే వారినాయి. అక్కడ అక్కడ ఒక మడి ఉంది, రెండు మళ్ళీ తుకాకు దున్నేయాలి. నీరైతే మంచిగా పెట్టారు. ఇది ఆ రోజు దున్ని పెట్టినా మంచిగా ఇప్పుడు రెండు నాలుగు చేసి మదన మనం చేసేస్తే తుకానికి మంచిగా అవుతుంది. ఇక వెనక వాటి లాస్ట్ పోస్తారు ఇలా తుకాలు. మా అన్ని నాట్లకు వచ్చినాయి, ఇప్పుడు తుకం వేస్తారు. ఇక్కడ ఫీల్డ్ ఈల్డ్ ఎక్కువ ఉంది నాకు. రైట్ అన్నలో అక్కడ తుకం అనేది దున్నేసిన మంచిగా అయిపోయింది. నాలుగు సార్లు దున్నిన. అయితే మడి నిన్న మెత్తగా ఉండే అని దున్నుతున్నా, అయినా మెత్తగా ఉంది. ఇక ఇక్కడ మా తుకం పక్కనే ఎట్లా ఉంది చూడండి. పోసి పదిహేను పదహారు రోజులు అవుతుంది పోసేసి. ఏ విధంగా అయిందో చూడండి అన్న మీరే. రిజల్ట్ అయితే నాకైతే బాగానే అనిపించింది, తుకం అయితే నచ్చింది. ఆల్రెడీ వచ్చింది ఇక వేసేయాలి. ఓకే, ఇది ఒక్క మడి దున్నేసి ఆడ తుకం మడి దున్నాలి. ఇంకా వాళ్ళ మా దోస్తు మళ్ళీ కానీ రెండు పచ్చలు అంటావు దున్నేస్తే ఇక పోయి రింగులు వేసుకొని రిపేర్ చేయించుకుని రావాలి పోయి. రైట్ అన్న, ఇక అక్కడ తుకాలు మనకు దున్నేసి వచ్చిన రెండు మళ్ళు. ఇక ఇక్కడ మా మల్లిగానే పచ్చలుతారట రెండు మళ్ళు పొలం దగ్గర దున్నుకుని. ఇక ఇంకా వేరే దగ్గరికి దున్నుతామన్నారు, అప్పుడు పొలం కోత వస్తున్నారు అక్కడ. మరి అది నా బండికి అబ్బితే నాతో దున్నుతా, లేకపోతే వేరే బండితో దున్నిపియాలి. నాకు సెట్ అయితే దున్నుతా, లేదంటే వేరే బండి మీద దున్నిపియాలి. రైట్ అన్న, ఈ కట్ట కింద అయితే దున్నుడు అయిపోయింది. కొంచెం బండికి బురద బురద ఉంది కదా, చంద్రాలని కొంచెం అక్కడిక్కడ నింపుకొని ఇక ఇంటికి వెళ్ళి మా ట్రాలీ సలస్పల్లి ఉంది కాబట్టి మా బావది అక్కడ కొంచెం పని ఉండే అక్కడ పెట్టేస్తుండే. పోయి ఇప్పుడు ఊర్లో ఒక అన్న అడిగిన తీసుకోతాం అన్నాడు. ఇక షెల్టర్ అటు బండికి మనకి అర్జెంట్ అవుతుంది, బురద ఉంది కాబట్టి క్లీన్ అవుతుంది. ఇక ఇంటికి వెళ్ళి కల్టివేటర్ ఇప్పేసి ట్రాలీ వేసుకొని రింగులు వేసుకొని తినేసి వెళ్ళాలి. ఇక ఇక రిపేర్ చేయించుకొని వచ్చేసి మళ్ళీ ఇంకా దున్ను ఉంది మా బాబాయ్ దిగిన. అది ఏ టైం అయినా నైట్ టైం దున్నేసి వచ్చి ఫస్ట్ రిపేర్ చేయించుకొని వస్తామని వెళ్తుంది. ఇక నైట్ ఇక చెరువు కాడికైతే వచ్చినామన్న. ఇక కొంచెం కడిగేస్తే కొంచెం బురద ఉంది, గలీజ్ గలీజ్ కనబడుతుంది బండి నాకే. మనకు బండి నీట్గా ఉండాలి. ఏం చేస్తే మీ తుక్కమాలు దున్నితే ఇట్లనే ఉంటుంది. ఎంత నీట్గా ఉంచుకుందామన్నా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇక కొంచెం వెనక ముందు కంటే కొంచెం మట్టి అయినా పోతుంది కాబట్టి అని ఇక తీసుకొచ్చిన చెరువు దగ్గరికి. మనం ఎప్పుడైనా బండి సీదా తీసుకోవద్దు ముందరికి అట్లనే, ఎందుకంటే ఏమైనా గుంతలు ఉన్నాయనుకో ముందరికి ఇంజన్ దిగి ఎయిర్ ఫిల్టర్ నీళ్ళు పోయి ఇంజన్ ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా వెనకకే పోవాలి, వెనకకు పోతే తెలిసిపోతుంది, చూసుకొని పోవాలి మెల్లగా. కొంచెం అయితే నీట్గా అయింది బండి, కొంత అక్కడిక్కడ నింపిన ఉంటే మట్టి పెట్టి మొత్తం పోయింది. కొంచెం ఇప్పటికైనా ఇప్పుడు నీట్గా కనబడుతుంది చూడడానికి, బురద బిరద మొత్తం పోయింది. ఇంటికి పోయినాక నేను తర్వాత కడుక్కుంటా కానీ మంచిగా ఇక నీట్గా అయింది చూడు కల్టివేటర్ అయినా. ఇక తీసుకొని కల్టివేటర్ ఇప్పేస్తే నేను మళ్ళీ మంచిగా అడుగుతా కానీ బురద అయితే పోయింది, నీట్గా అయింది జర బండి. బండి నీట్గా ఉంచుకుంటే మంచిగా అనిపిస్తుంది నాకు గిన. చూడండి ఏ విధంగా అయిందో. రైట్ మరి ఈ ఇంటికి వెళ్తా, ఇది కల్టివేటర్ ఇప్పేసి ట్రాలీ ఎక్కించుకొని రింగులు నింపుతా. మరి రైట్ అన్నలు ఇక కల్టివేటర్ అయితే ఇప్పేసినట్టు ఇక టాప్లింగ్ దానికే పెట్టినా, మళ్ళీ ఇక డాబర్ రాడ్ ఎక్కించిన. పోదాం ఇక ట్రాలీ వేసుకోమని ఫోన్ చేస్తుంటే ఇక ఆడికి పోయి ట్రాలీ వేసుకొని వచ్చి రింగులు వేసుకొని ఇక తినేసి వెళ్తా. అయితే నార్సింగ్ దగ్గరనా లేకపోతే ఏనెక్కడైనా వెళ్దాం అనుకుంటున్నా, ఇక్కడ ఎక్స్ రోడ్ దగ్గర చూద్దాం మరి ఎక్కడ బాపు ఎక్కడ పంపమంటే అక్కడ వెళ్దాము. అందులో ఇగో కేజీలు అయితే ట్రాలీ వేసుకున్నాము. ఇక అప్పుడు వీడియో తీయలేను, ఎందుకంటే ఇక జర మనుషులు లేకుండా లోపల వేయడానికి ఇక వీడియో తీయలేను. ట్రాలీ వేసుకుని వేరే వేసుకుని కేజీలో జంప్ తీసుకొని బయలుదేరినా. ఇగో జానేమనగా దొరుకుని పోతున్నా సోపతి ఎవరు ఒక సోపతి అది వేరని మళ్ళీ దింపరికి తీయడానికి ఇబ్బంది అవుతుందని దొరుకుని పోతున్నా. ఇక తొందరగా వెళ్ళి కట్టనే కట్టించుకోవాలి, కట్టించుకొని మళ్ళీ వచ్చేసి దున్నుకాలనే మళ్ళీ దున్నేస్తే నేను మొత్తం దున్నుకాలం కంప్లీట్ అయిపోతే ఈరోజు లాస్ట్ ఇయర్ ఈరోజు యాసంగి దున్నకాలు ఎంతవరకు అందరూ కంప్లీట్ చేసేసి రేపు పొద్దున్న ఎర్లీ మార్నింగ్ మెదక్కి వెళ్ళాలి. పరిస్థితి చెప్తున్నా అట్లని. ఇక మంచిగా పాటలు పెట్టుకొని పోతున్నామన్నా. ఇక మన జానేమనగా నడుపుతున్న బండి లడ్డుగాడు, దీని పేరు బాగేషు, జాంజిగిరి మనోడు. ఇక ఏదైనా పని చెప్తే అప్పుడు వస్తాడు. పోదాం దారా జరా ఒక్కడికి ఇబ్బంది అవుతుంది అంటే సరే పారామరి వెళ్దామంటే వచ్చిండు. ఇక వాడే నేను నడుపుతారా అంటే తీసుకే వీనికి ఇక్కడ మా ఊరు తాన దాటినాక ఇచ్చిన నడుపుతుండే. ఇక సాంగ్స్ పెట్టుకొని మెల్లగా వెళ్తున్నాము. పాటలు లేనైతే పని అయితే కాదు మనకు, పాటలు ఉండాలి పని చేసేటప్పుడు. చెప్పురా, లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, వేరేలకు సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. Thank
Thank you, bye bye.
కనలికి వస్తలేదు అసలు, ఆగమామంటారు చూసావా, అట్లుంటది మా తోటి. రైట్ అన్న, హైవే ఎక్కినాం ఇక మెదక్ కోల్మట్పల్లి హైవే ఇది. ఇక ఇంకొక ఐదు నిమిషాల నార్సింగ్లో చేరుకుంటాము. హైవే ఎక్కినామంటే బండి రొప్పు రొప్పుడే ఉంటది. ఆ రోడ్ బాగుంది కాబట్టి తొందరగా వెళ్తాము. చూడండి మరి ఇక వచ్చాము ఇక షాప్కి అయితే. ఇదే షాపు, ఇక్కడ చేస్తారు వర్క్. ఇక పోయేసి బండి పక్కన పెట్టి అడిగేస్తాము ఎంత తక్కువ చేస్తారు అన్న. ఇగో షాప్ కాడికి అయితే వచ్చినాము. ఆయన ఈరోజు పిల్లలు లేరు, రేపు ఇస్తాను వాటి. ఇక నువ్వు ఇచ్చేసి పో తమ్ముడు, నేను రేపు చేసి ఇస్తాను వాటి. సరే అని మరి నేను వేసేసి పోదాం అనుకుంటున్నా. మరి ఇక దున్నుక ముందు మరి ఇక్కడ ఈ పని కానప్పుడు మరి అదన పని అవుతుంది అన్నట్టుగా పోయి దున్నుకనం దున్నితే పోతుందని ఇచ్చేసి పోతే. సెంటరింగ్ అంటే నేను ఏ విధంగా కూడా చూపిస్తాను, ఆగండి అక్కడ వెళ్ళి చూపిస్తా. ఇక మన కేజీలు అయితే ఇక్కడ కింద దింపినాము. అంటే అన్న రేపు తీస్తా తమ్ముడు, ఈరోజు పనులు లేరు, రేపు వేసేస్తా, రేపు నీకు ఒంటి గంట కల్లా ఇస్తా అంటే సరే అన్న మరి వేసేసి వెళ్తున్నాం. సెంటరింగ్ అంటే ఇది రింగ్ ఉందా, ఇగో దీనిపైన వస్తుంది ఇంత ట్వెల్వ్ ఎంఎం రాడ్ వస్తుంది, ఇంత హైట్ వస్తుంది. ఎందుకంటే ఇట్లా మనం హైట్ ఉందనుకో ఈ ఆకులు అనేవి పోకుంటుంటాయి. ఇది మళ్ళీ లెవెల్ అయిపోయింది అనుకో ఈ ఆకులు ప్రెషర్ లోడ్ మొత్తం దీని మీద పడుతుంది బండి పోయినప్పుడు, రోడ్ పైన పోయినప్పుడు. సో ఇవన్నీ బెండ్ అయిపోయి మళ్ళీ ఆకులు ఊడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక ఇట్లా ఈ హైట్లో కట్టించుకున్నాం అనుకో వెయిట్ కూడా దీనిపైన పడుతుంది కాబట్టి ఈ ఆకులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అందుకోసమే సెంటరింగ్ కట్టించుకుంటే బాగుంటుందని వచ్చింటుంది. దీనికి కట్టే అవసరం లేకుండా కానీ చెప్పలేం, తిరుగుడు ఎక్కువ ఉంది కాబట్టి మళ్ళీ పోతే ఇబ్బంది కాగలని ముందు సేఫ్టీగా కట్టిస్తున్నాం దీనికి. ఇక అన్ననేమో రేపిస్తాను కాబట్టి ఇక జంబు ఉంది అందులో జంబు ఒకటి అన్లోడ్ చేసేసి ఇక బిల్లు రాపించుకొని వెళ్తాం. ఇక రేపు వచ్చి తీసుకుంటాం. రైట్ అన్న, అయ్యా కేజీలు అయితే అక్కడ వేసేసినాయి, అన్న రేపిస్తున్నాడు. ఇక డీజిల్ లేదు, డీజిల్ కోసుకొని పోదామని వచ్చినాయి పావన్పేట పంపులా. ఇక డీజిల్ ఒక త్రీ థౌజండ్ అని వేసుకొని పోదాం. పోతే ఇక కల్టివేటర్ పని ఉంది కదా, నడిపిస్తాం ఇక పోయి, అదన పని అయిపోతుంది. ఇక రేపు మీద పోయి వచ్చేటప్పుడు తీసుకుని వెళ్తా కేజీలు, అందుకోసమే డీజిల్ కూడా వచ్చింది. ఇక అన్నలో ఇంటికైతే చేరుకున్నా. ఇక డీజిల్ పోసుకొని వచ్చేసిండు ఇంటికి. మరి కల్టివేటర్ ఎక్కించుకొని దున్ను ఉంది, ఆ దున్నడం మనం కంప్లీట్ చేసి వెళ్దామని చూస్తున్నా. ఇక మనోడు ఫిట్టింగ్ చేస్తుండు, మనోడు హెల్పర్. ఆ డాబర్ పట్టి తీసేరా ఫస్ట్, డాబర్ పట్టి తీసేయి, డాబర్ పట్టి తీసేయరా అది ఫస్ట్.
మొత్తం తీసేనా? ఇదా?
ఈరోజు స్కూల్కి పోలేడన్నా మావాడు.
తీరాది
స్కూల్కి ఏడ పోయినా పోయినావారా?
తీరా
కాతూరా? నువ్వు కూడా మరి కాతూరు ఏం చేయను, కుస్తీలు పడ్డానికా? పడతావా మరి? పడతావారా? తొందర ఫిట్ చేయరా నాయన, పోయి దున్నేసి అయిపోతుంది.
తీరాదే.
అన్నలు అందరికి నమస్తే. ఈరోజు అయితే మా అన్న అయితే దున్నుతానికి ఈ ఇంట్లో జర టైలర్ మిషన్ కోసింది. మెత్త ఉన్నప్పుడు మొత్తం గుంతలు గుంతలు అయింది, ఇబ్బంది అవుతుంది జర టైల్స్ కూడా మొత్తం. మా అన్న అయితే దున్నుతుండు, ఇంకొక అన్న మా అన్న దోస్తు మొత్తం దున్నుతుండు. ఇప్పుడే ఇక ఇక దున్ను నుంచి నీళ్ళే పారబెడతారు. ఇక ఈ గుంటకి నానాలని మొత్తం నానబెడతారు. ఇక అన్న ఈ గుంట అయితే అద్దన్నాడు అంటే అమ్మ వేరే గుంటలు దుమ్మని ఇలా కొయ్యకాలు ఉన్నాయని సుఖం మంచిగా రాదని కింది గుంటలకు పోతున్నాం. అందులో కొయ్యకాలు ఉన్నాయండి. ఇక ఇళ్ళకైతే దున్నుతున్నాడు. ఇలా మొత్తం తడవపడుతుంది. ఈ సుఖం ఇదే లాస్ట్. ఇప్పుడు అంతా దున్నుమని శివారు మొత్తం దున్నుమని ఇక్కడ సైడ్ మొత్తం చేపించుకొని అంత దున్నుమంటే ఏమని చెప్పి అంటే అమ్మ మొత్తం నా డైరెక్ట్ నీళ్ళేసే కొడదామని దున్నుతంటే అద్దు అంటుంది. ఆ మాట మనం ఎట్లా కాదనలేం. ఇప్పుడైతే దున్నుతుంది సుఖం పూర్తి అయితే నెక్స్ట్.
అన్నలో ఇక్కడ పొలం దగ్గరకు వచ్చాం దున్నానికి. మా బాబాయ్ దున్నుతున్నాము. అక్కడ కిందికి రెండు దొయ్యలు అయిపోయినాయి, ఇక్కడ మూడో దొయ్య దున్నుతున్నా. మళ్ళీ అక్కడ సైడ్ రెండు దొయ్యలు ఉన్నాయి. దున్నేస్తే మా బాబాయ్ అయిపోతుంది. మనోడు పోయి థమ్స్అప్ తీసుకొచ్చిండు. ఇక ఆకలి వేస్తుంది, ఇక ఇంటికి పోయి తినే అంత ఓపిక కూడా లేదు ఇప్పుడు. అందుకే థమ్స్అప్ తెచ్చిండు. ఇక వీడు థమ్స్అప్ తాగాడు, వీనికి స్ప్రైట్ సపరేట్గా ఇంత మిక్చర్ తెచ్చిండు. ఇక తినేద్దాం మేము మెల్లగా. ఇది ఎంతవరకు ఉన్నా ఈరోజు ఫీల్డ్ మొత్తం కంప్లీట్ చేసుకుంటే యాసంగి ఫీల్డ్. ఎందుకంటే నాకు మళ్ళీ రేపు నుంచి వీలు కాదు. రేపు మీదకు వచ్చేసి సర్వీసింగ్ చేపించుకొస్తే ఇల్లుని కేజీలు ఎక్కేసి బండి నడుస్తూనే ఉంటుంది. అంటే మా బాబాయ్ దిగిన మొత్తము ఏంటంటే గుంతలు గుంతలు ఉంది. మిషన్ ట్రాక్ మిషన్ పోసింది, బాగా గుంతలు ఉన్నాయి. ఆ మళ్ళీ ఇడిసబెట్టేసి ఓన్లీ సాపు ఉన్న మళ్ళీ మాత్రమే దున్నుతున్నా. ఎందుకంటే అలా దున్నితే కిన్పిల్లలు అటు ఇటు అయ్యి టైర్లు అటు ఇటు అయ్యి కిన్పిల్లలు ఇరిగిపోయే అవకాశాలు ఉంటాయి చాలా. సో నేను సాపున్న మళ్ళీ దున్నుతున్నా, అవి మిగతా నీళ్ళేసి కేజీలు కొట్టేస్తే సెట్ అయిపోతుంది. ఓకే, మా అయితే సర్వింగ్ చేస్తుండు. ఇక తాగేసి అయితే బండి నడిపిద్దాం మళ్ళీ. ఓకే, మరి ఏదో నాకు కెమెరా ముందు మాట్లాడి ఇట్లా మాట్లాడాలంటే కొంచెం భయం వేస్తుంది. మెల్లమెల్లగా అలవాటు అవుతుంది కాబట్టి ఏమైనా మిస్టేక్స్ ఉన్నా క్షమించండి. ఓకే, మరి వీడియో మాత్రం చివరి వరకు చూడండి అన్న. ఓకే, మరి నువ్వు అలిగిరే రే తాగు నువ్వు. అన్నలో ఇగో మనకైతే బండి ఇచ్చిన, ఇప్పటిదాకా నేను నడిపినుంటి, నేను దున్నుతూనే అంటే ఇక నేను దిగేసినుంటి, ఇక వాడే దున్నుతుండు. ఇక మా కాక దున్నుతున్నాం ఇక్కడ సైడ్లో, ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ సైడ్ ఉంది. దున్నేస్తే ఇక్కడ మాకు బాబాయ్ది అయిపోతుంది, ఇక మనకు దునకం కూడా అయిపోతుంది. మా వాడికి జర హైట్ ఉంటే బాగుంటుండే, కొంచెం కాలు అబ్బుతుంది, బండి ఆఫ్ అవుతుంది అప్పుడప్పుడు, ఏం కాదు కానీ.
అట్లా పోయినప్పుడు జర బ్రేక్ మీద కాలు పెట్టుకొని లాంగ లెప్పుకుంటూ పోవాలిరా. స్టార్ట్ చేయి, నూటలైందా? స్టార్ట్ చేయి. దీనికి టర్నింగ్ల మీద ఆఫ్ అవుతుంది ఓసారి, ఏం కాదు అలవాటు అయితే అదే సెట్ అవుతుంది. కానీ వాడు మెల్లమెల్లగా నేర్చుకుంటున్నానయ్యా, ఏదైనా అప్పుడే వస్తుందా నేర్చుకోవడం. ఇక అందుకే ఒక పెద్ద కాయ ఉంది, కాయలు ఇచ్చిన పెద్దగా ఉంది మడి. ఎవరు నచ్చిన నడపని నేను ఏమనలేను. లేపుకో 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 లేపుకోమనరా. అందుకే కంట్లో దుమ్మడట్టుంది, కొంచెం నలుసుకుంటున్నట్టుండు. హలో ఎట్టకేలకైతే మనోడు ఒక మడి దున్నేసిండు. ఇక అట్లనో ఇట్లనో దున్నేసిండు. ఇక టర్నింగ్ల మీద బండి ఆఫ్ అవుతుంది వానికి, ఏం కాదు మెల్లమెల్లగా అలవాటు అవుతుంది. ఇట్లా నేర్పిస్తా వానికి బండి నేర్చుకుంటాడు కొన్ని రోజులలో. ఎట్లయినా కొంచెం హైట్ లేక వానికి క్లచ్ బ్రేక్ కొంచెం కరెక్ట్ అవ్వట్లేదు. ఇక మా దోస్తు గారు మంచిగా వానికి సజెషన్ ఇస్తుండు ఎట్లా అని. ఇక వాడు మంచిగా అయితే దున్నిండు ఒక మడి అయితే బెటర్ నేర్చుకుంటాడు. నా దగ్గర ఉన్నప్పుడు పన్నీరు వాడా మరి ఇడుస్తున్నాను పన్నీర్ దాకా ముళ్ళు మూలలు వేస్తుండే మడి దున్నేసి మంచిగా దున్నిన మడి అయితే ఇది ఒక మడి దున్నేసిండు వాడే. I'm feeling very happy. నాకు ఒక సపోర్ట్ ఉంటాడు వీడికి. మా అన్న నేను వీడు ముగ్గురం కలిసి సంపాదించాం బండి ఎట్లయినా. రైట్ అన్నలు మరి ఎట్టకెళ్ళకైతే దున్నకం అయితే కంప్లీట్ అయిపోయినట్టే. అంటే లాస్ట్ మడి ఉంది, ఒక్క మడి మూలలు వేసేస్తే అయిపోయినట్టే. మనోడు దున్నుతుంది, నేను వీడియో తీస్తున్నా. ఇక దీంతో యాసంగి దున్నకాలు కంప్లీట్ అయిపోయినట్టే. ఇక రేపు మెదక్ వెళ్ళేసి ఎల్లుండి కేజీలు ఫిట్టింగ్ చేసి కేజీల పని స్టార్ట్ చేస్తే ఇక దీంతో యాసంగి దున్నకాలు కంప్లీట్ అయినట్టే. ఓకే మరి ఈ యొక్క వ్లాగ్ని ఇంతతో ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోలు అప్డేట్ చేస్తుంటాను నేను. మీరు నాకు సపోర్ట్ చేస్తుంటే నాకు కూడా వీడియో చేయాలనిపిస్తుంది కాబట్టి మీరు ఒక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching my videos. Please like, share and subscribe my channel. Thank you everyone.